Hey guys, నమస్తే and welcome to Hit T V. Sankranti లాంటి సీజన్ వస్తే టాలీవుడ్ బడా నిర్మాత dil raju టార్గెట్ అవుతున్నాడు. థియేటర్ల విషయంలో dil Rajuపై ఎక్కడా లేని ఆరోపణలు వస్తూ ఉంటాయి. ఈ విషయంలో ఇప్పటి వరకు ఊరుకున్నాను, కానీ ఇకపై సహించేది లేదని dil Raju సీరియస్ అయ్యాడు. ఇక ఇప్పుడు షాకింగ్ వీడియో ఒకటి బయటకు వచ్చి ట్రెండ్ అవుతుంది.
అంటే dil Raju ఏం రియాక్ట్ అవ్వడు, సాఫ్ట్గా వెళ్తాడు అనుకుంటున్నారా? తాట తీస్తా.
ఈసారి సంక్రాంతికి మొత్తం ఐదు సినిమాలు రిలీజ్ కావాల్సింది. కానీ ప్రొడ్యూసర్స్ అంతా కలిసి రవితేజ ఈగల్ను వాయిదా వేయించారు. మాస్ మహారాజా కూడా సినిమాలు నష్టపోకుండా ఫిబ్రవరికి తన సినిమాని పోస్ట్ పోన్ చేసుకున్నారు. అయినా కూడా మిగతా సినిమాల థియేటర్ల విషయంలో dil Raju టార్గెట్ గా కొందరు తప్పుడు వార్తలు రాస్తున్నారు. Dil Raju మండిపడ్డాడు. ప్రతి సంక్రాంతి సీజన్లో తనను లక్ష్యంగా చేసుకుని కొన్ని వెబ్సైట్లు తప్పుడు వార్తలు రాస్తున్నాయని, ఇకపై అలాంటి వారిని తాట తీస్తానని dil Raju హెచ్చరించారు. శ్రీ గణపతి సినిమా సంస్థ నిర్మించిన శ్రీకాకుళం షేర్లాక్ హోమ్స్ చిత్ర ఫస్ట్ లుక్ లాంచ్ కార్యక్రమంలో తనపై తప్పుడు వార్తలు రాస్తున్న వెబ్సైట్లపై dil Raju ఆగ్రహం వ్యక్తం చేశారు. హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి మాట్లాడిన మాటలను కొన్ని వెబ్సైట్లు తప్పుగా రాశాయి. ఇన్ని రోజులు ఇలాంటి విషయాలపై ఎక్కువగా స్పందించలేదు. Dil Raju ఏం చేస్తాడులే అనుకుంటున్నారు. ఇకపై తాట తీస్తాను అని గట్టిగా ఫైర్ అయ్యాడు. అయితే ఇదంతా dil Raju చెప్పిందే, కానీ మరో వీడియో ఒకటి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వీడియోలో పిచ్చి పిచ్చిగా రాస్తే వదిలిపెట్టను అని dil Raju ఎవరినో గట్టిగానే బెదిరిస్తున్నట్లుగా ఉంది. ఇక Dil Rajuని ఆపడానికి ట్రై చేసిన మరో వ్యక్తిపై ఏం పీకుతున్నారు మీరు అని సీరియస్ అయ్యాడు. ఇదంతా రికార్డ్ చేస్తున్న వ్యక్తిపై కూడా ఏయ్ ఆపు అంటూ కన్నెర చేశాడు రాజుగారు. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో టాప్ లో ట్రెండ్ అవుతుంది. ఇది dil Raju విశ్వరూపం. కోపం వస్తే మామూలుగా ఉండదని, అయినా ప్రతిదానికి Dil Rajuకి ముడిపెడితే ఎలా మరి అని కమెంట్స్ కూడా చేస్తున్నారు.
Stay back here.
ఏం రాసావు?
అందరూ వేదిక మీదే ఉండండి.
ఏం రాసావు నా గురించి?
అండ్ రాజు గారికి మరొకసారి ప్రత్యేక ఉంటున్నాము.
పిచ్చి పిచ్చిగా రాస్తా, పిచ్చి పిచ్చిగా రాస్తే వదిలిపెట్టను.
ఎస్.
మరి మీరేమనుకుంటున్నారు కమెంట్స్ మాకు తప్పకుండా తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.